పురాణాలను అనుసరించి Ayodhya కోసల రాజ్య రాజధాని, సాక్షాత్తు దైవ స్వరూపుడైన శ్రీరామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుతం రామమందిర నిర్మాణం జరిగిన ప్రదేశంలో రామమందిర నిర్మాణం కావాలనే ఉద్యమం 19వ శతాబ్దంలో మొదలైంది. అక్కడ మసీదు నిర్మించి ఉండటం వల్ల అది వివాదాస్పదంగా మారింది. 1980లలో విశ్వ హిందూ పరిషత్, బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్రరూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఈ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయనే ఆధారాలను కనుగొన్నారు. Ayodya ఆలయం ఎత్తు సుమారు 161 అడుగులు. మొత్తం 28,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు మందిరం డిజైన్ను రూపొందించి సోంపుర కుటుంబం వెల్లడించింది. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 100 ఆలయాలను రూపొందించారట. సోమనాథ ఆలయం చంద్రకాంత్ సోంపుర ఆలయాల ప్రధాన వాస్తుశిల్పి. అతడి ఇద్దరు కుమారులు ఆశిష్, నిఖిల్ సోంపురాకు సహాయకులుగా పనిచేశారు. ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని 2587 ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారట. ఝాన్సీ, బిధూరి, యమునోత్రి, హల్దీఘటి, చిత్తోర్గఢ్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదిలో ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలో ఎక్కడా కాంక్రీట్ కానీ ఇనుము కానీ ఉపయోగించలేదు. రాళ్లు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగింది. మరో 1000 సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులు అవసరం పడకపోవచ్చని నిపుణుల అంచనా. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామనామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలట. ఈ ఆలయ నిర్మాణం ఉత్తర భారతీయ ఆలయాల తరహాలో గుజారా చౌలుక్య శైలిలో Ayodya ఆలయాన్ని నిర్మించారు. జనవరి 22న జరగబోతున్నప్పటికీ వారం ముందు నుంచే సందడి మొదలు కానుంది. ఇందులో భాగంగా విగ్రహ ప్రతిష్టాపనకు 3 రోజుల ముందు ప్రపంచంలోని అతిపెద్ద దీపం Ayodya లో వెలిగించనున్నారు. 28 మీటర్ల పొడవు, వెడల్పు ఉన్న ఈ దీపాన్ని వెలిగించేందుకు 21 క్వింటాళ్ల నూనె అవసరమవుతోంది. ఈ దీపం ఘనతను గిన్నిస్ బుక్కులోకి ఎక్కించే సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. ఈ క్రతువుకు దశరథ్ దీప్గా నామకరణం చేసిన ఆలయ ట్రస్ట్ దీప పాత్ర తయారీకి 100 పుణ్యక్షేత్రాల్లోని మట్టితో పాటు నదులు, సముద్రాల నుంచి పుణ్యజలాలు సేకరించారు. పాకిస్తాన్కు చెందిన హింగ్లాజ్ నుంచి, నేపాల్లోని జన్కుపూర్ నుంచి కూడా మట్టిని తెప్పించారు. పురాణాలను అధ్యయనం చేసి త్రేతాయుగం నాటి దీపం ఆకారాన్ని సిద్ధం చేస్తోన్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రమిద తయారీ కోసం 108 మంది కళాకారులు శ్రమిస్తుండగా 7 కోట్ల బడ్జెట్ వెచ్చిస్తున్నారు. దీపం ఒత్తి తయారీకి 1.25 క్వింటాళ్ల ఒత్తిని కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. దీపం తయారీకి వినియోగించే అధునాతన యంత్రం కోల్కతా నుంచి తెప్పించారు.
త్రేతాయుగంలో శ్రీరాముడు తన కుటుంబంతో కలిసి తులసివాడిలో పూజలు చేసేవాడని చెబుతారు. సరయూ ఒడ్డున స్నానమాచరించి ఆ తర్వాత తులసివాడిలో పూజలు నిర్వహించేవాడు. అందుకే ఆ ప్రదేశాన్ని రామ్ఘాట్ అని అంటారు. ప్రభుత్వ పత్రాల్లో కూడా ఈ పేరుతోనే ఉంది. ఈ ప్రదేశంలోని అతిపెద్ద దీపాన్ని వెలిగించనున్నారు. జనవరి 22 ప్రధాన ఘట్టమైన ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది. మృగశిర నక్షత్రం సందర్భంగా మధ్యాహ్న సమయంలో శ్రీరామునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రాణప్రతిష్ఠ ముహూర్తం జనవరి 22 మధ్యాహ్నం 12:29 నుంచి 12:30:32 వరకు ఉంటుంది. జై శ్రీరామ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.